అంశము నిరాశలో నిరీక్షణ. మనము తలపెట్టిన కార్యములు మనము అనుకున్నవి జరుగుతాయని నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటాం. ఒకవేళ అవి జరగని పరిస్థితులలో నిరాశకు వెళ్ళిపోతూ ఉంటాము. ప్రియులారా, మన జీవితాల్లో నిరాశ కలిగినప్పుడు మనము నిరీక్షణ కలిగి ఉండటము ఎంతైనా అవసరము. మనము ఎప్పుడైతే నిరీక్షణ కోల్పోతామో నిరాశలోనికి వెళ్ళిపోతాము. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడే నిరీక్షణ, మన శక్తి, మన బలము, మనమే, మన తెలివి, సమస్తము ఆయనే. మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉంటామో మన నిరాశ అంతా కూడా తొలగిపోవును. దేవునిలో ఉన్న నిరీక్షణ ఎప్పుడు కూడా మనకు మనము కోల్పోకూడదు. యోబు నాలుగు ఆరు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఇది స్నేహితుడు యోబుతో అన్నమాట. నిరీక్షణ అనేది లైఫ్ జాకెట్ లాంటిది. అది మనలను తేలజేస్తుంది. అది మనలను ఎప్పుడు ముంచదు. రోమా నాలుగు పద్దెనిమిది, అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నమ్మి కలిగి విశ్వసించెను. ఆ దంపతులు వంద సంవత్సరముల వయసులో కుమారుని కన్నారు. కీర్తన అరవై రెండు ఐదు, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నిరీక్షణలో స్థిరంగా ఉండాలంటే నీ భక్తే నిరీక్షణను పుట్టించును. అంటే దేవుని యందు భక్తి విశ్వాసం కలిగి ఉండాలి. సామెతలు పద్నాలుగు ఆరు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ప్రియబిడ్డ, నీ పరిస్థితి ఏమైనా ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగి విశ్వాసంలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను దీవెనగా దీవి దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. రెండవదిగా విశ్వాసము నిరీక్షణను కలుగజేయును. రోమా పది పదిహేడు, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. గలతీ ఐదు ఐదు, మనము విశ్వాసం గలవారమై నీతి కలుగునట్లు నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. మూడవదిగా దేవుని వాగ్దానాలను సొంతం చేసుకున్నట ద్వారా నిరీక్షణ కలుగును. కీర్తన నూట పంతొమ్మిది నలభై తొమ్మిది, నీ సేవకునికి దయ నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము, దాని వలన నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, దాని రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. దేవుని బిడ్డలారా, యోబును చూచినట్లయితే ఒక్క క్షణములో ఉన్నవి అన్ని కోల్పోయినప్పుడు నిరాశలోనికి వెళ్ళక యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనును అని దేవుని యందు విశ్వాసముంచి కట్టి నిరీక్షణతో ఉన్నప్పుడు కోల్పోయిన వాటిని రెండంతలుగా పొందుకున్నాడు. ఇట్టి కృప దేవుడు మనకు కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.